స్వామి, ఈ సమయాన స్వర్గానికి ఆపద సంభవిస్తున్నట్లు మీకు కనిపించటం లేదా? అయితే మీరింత ఉద్రేకంతో ఉగ్రులై ఎక్కడికెళ్తున్నారు? మీ చింతకు కారణం చెప్పండి స్వామి. మీ ఈ ఆందోళనతో నా మనసు వ్యాకుల పడుతోంది.
దేవేంద్ర,
దేవేంద్ర, దేవేంద్ర, తమరి ఆజ్ఞానుసారం ఆ ముగ్గురు తాపసుల విషయం గురించి మేము ఎంతో విశదంగా తెలుసుకున్నాము.
ఆ ముగ్గురు సప్త ఋషుల్లో ఒకడైన పులస్త్య ఋషి యొక్క పుత్రుడు ఋషి విశ్రావుడు, ఇంకా దైత్యరాజు సుమాలి పుత్రి కేకసి పుత్రులు.
అంటే వారు ముగ్గురు శ్రేష్ఠ బ్రాహ్మణులు మరియు శ్రేష్ఠ దానవకుల సంపర్కంతో జన్మించారు.
అవును దేవేంద్ర,
పవనదేవ, వారి ముగ్గురి పేర్లు ఏమిటి?
ముగ్గురులోనూ జ్యేష్ఠభ్రాత రావణుడు, మధ్యముడు కుంభకర్ణుడు, అందరిలోకి చిన్నవాడు విభీషణుడు. వారు ముగ్గురు పరమపిత బ్రహ్మదేవునికై తపస్సు చేస్తున్నారు.
ఎందుకోసం అర్ధ బ్రాహ్మణులు అర్ధ దైత్యులు తపస్సు చేస్తున్నారు? స్వర్గాధిపత్యం పొందాలనా?
దాని ఉద్దేశ్యం ఇప్పటిదాకా స్పష్టంగా తెలియదు దేవేంద్ర.
ఎందుకు స్పష్టంగా తెలియలేదు వాయుదేవా?
దేవేంద్ర, గూఢచర్యం చేయటం మా పని కాదు. మేము ప్రసన్నులు చేసేందుకు ప్రతి కార్యాన్ని అంగీకరిస్తాము.
మీ స్వరంలో విద్రోహపు ఛాయలు కనిపిస్తున్నాయి అగ్నిదేవా. కానీ మీరు మర్చిపోతున్నారు ఎవరి సమక్షంలో నిలబడ్డారో.
నేను నా పరిమితిని ఎప్పుడూ మరువను దేవేంద్ర. కానీ మీ శంకించే మనస్సు, సందేహ స్వభావం వల్ల నాకెప్పుడూ ఆందోళనగానే ఉంటుంది.
అదే కారణంగా మీరు మీ బాధ్యతలను పూర్తిగా నిర్వహించలేకపోతున్నారు.
మీరు నాపై మిథ్యారోపణ చేస్తున్నారు దేవేంద్ర. నేను నా బాధ్యతలను ఎప్పుడూ మరువలేదు.
స్వామి, ఈ సమయం పరస్పర వివాదాలలో చిక్కుకునేందుకు కాదు. పైగా
దేవేంద్రునికి తన రాజనీతికై నీ అభిప్రాయం ఎన్నడూ అవసరం లేదు దేవి శచి. అగ్నిదేవా, మీరు ఏ బాధ్యతలను గురించి మాట్లాడుతున్నారు?
ప్రతి ఒక్క బాధ్యతని.
అయితే మీకు ఆ క్షత్రియ కార్తవీర్యుని తపస్సు ఉద్దేశం ఏమిటో తెలుసా?
అవును దేవేంద్ర, దేవర్షి నారదుల వల్ల తెలిసింది. కార్తవీర్యుని తపస్సు యొక్క ఉద్దేశ్యము స్వర్గలోక ప్రాప్తి కాదు.
అయితే
అపార శక్తి ఇంకా సహస్రబాహుబలం పొందడానికై భగవంతుడు దత్తాత్రేయుని ఆరాధిస్తున్నాడు.
ఓ, కానీ మేము ఆ తాపస్సుల తపస్సుకు ఉద్దేశాన్ని తెలుసుకుని కూడా నిశ్చింతగా ఉండలేము. మేము పూర్తిగా ఆలోచించిన పిమ్మట స్వర్గాన్ని సురక్షితంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తాం.
అదే ఉచితం దేవేంద్ర.
అదే ఉచితం దేవేంద్ర.
ఓం బ్రహ్మదేవాయ నమః. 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 ఓం బ్రహ్మదేవాయ నమః.
దేవేంద్ర, మనమిప్పుడు తపస్సు చేస్తున్న ఈ ముగ్గురిపైన మన దివ్యశక్తులను ఉపయోగించడం ఉచితమేనా?
పవనదేవా, వీరు బ్రాహ్మణులైతే వీరిపై పరంపరాగతమైన శక్తులను ప్రయోగించటం అనుచితము. కానీ వారు దైత్యులైనచో.
దేవేంద్ర, ఎటువంటి నిర్ణయమైనా తీసుకునే ముందు మనం పరంపిత బ్రహ్మదేవుల అభిప్రాయాన్ని పొందడం ఉచితమవుతుంది.
మీరు చెబుతున్నది ఉచితమైనదే అగ్నిదేవా. ఈ విషయంలో బ్రహ్మదేవులు మనకు మార్గదర్శనం చేయగలరు.
నారాయణ నారాయణ. ప్రణామం పరమపిత. పరమపిత, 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 ఇక మీరు సమాధి విరమించండి. మీ మానసపుత్రుడు నారదుడు మీ ఆశీర్వాదాన్ని పొందటానికై ఇక్కడ ఉపస్థితుడయ్యాడు. పరమపిత, కళ్ళు తెరవండి పరమపిత. నారదుని జిజ్ఞాస శాంతపరిచి నాపై కృపతో మీ కళ్ళు తెరవండి పరమపిత.
ప్రణామం బ్రహ్మదేవ.
ప్రణామం బ్రహ్మదేవా.
నారాయణ నారాయణ. దేవేంద్ర, అయితే మీరు ఐహయ వంశజుడు క్షత్రియరాజు కార్తవీర్యుని తపస్సు యొక్క ఉద్దేశాన్ని తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చారా?
దేవర్షి, మీరు మా దేవతలకు సదా శుభచింతకులే కదా.
నారాయణ నారాయణ. దేవేంద్ర, ఈ వేళ మీ స్వరంలో అపార వినమ్రతను చూసి నారదునికి ఆశ్చర్యంగా ఉంది. ఈ వేళ మీరు ఎలాంటి చింతతో ఇక్కడ ఉపస్థితులైనట్టు?
దేవర్షి, మీరు కార్తవీర్యుని తపస్సులోని ఉద్దేశం చెప్పిన పిమ్మట దానితో మేము నిశ్చింతగా ఉన్నాము. కానీ మాదొక ముఖ్యమైన చింత. పులస్త్య వంశజులు ఆ ముగ్గురు తాపస్సుల గురించి, వారి బ్రహ్మదేవుల ఆరాధన గురించిను. మాకు భయం ఏమిటంటే,
వారు ముగ్గురు బ్రాహ్మణులా లేక రాక్షసులా అనే మాట ఎప్పటిదాకా నిర్ణయం కాదో అప్పటిదాకా మీ భయం నిరాధారమే దేవేంద్ర.
దేవర్షి, మరైతే ఆ మాటను నిర్ణయించేదెవరు?
పరమపిత సృష్టికర్త బ్రహ్మదేవులకి
జయము!
మీరిచ్చటికి రావడంలో ఉద్దేశ్యం మాకు బహుబాగా తెలుసును. మరి కానీ శివేచ్ఛ లేకుండా భవిష్యత్తును గురించి సూచించడానికి అసమర్థులము. మీరందరూ ఉచిత సమయానికే వేచి ఉండాలి.
పరమపిత, హైహయ వంశజుడు క్షత్రియరాజు కార్తవీర్యుని యొక్క తపస్సుతో మీకు స్వయంగా సంబంధం లేదు. ఎందుకంటే అతడు దత్తాత్రేయునికై తపస్సు చేస్తున్నాడు. ఒక మాట తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. దత్తాత్రేయుల వారి వద్ద నుండి వరప్రాప్తిని పొందిన పిమ్మట ఏమి చేస్తాడు అని.
నారద, అతి మహత్వాకాంక్ష, అతి జిజ్ఞాస ఉచితం కావు. భగవానుడు దత్తాత్రేయులకు సంబంధించిన విషయాన్ని దీర్ఘ చర్చ చేసి అలసిపోయావు. నీకు తెలిసిందే మరి, వరప్రాప్తి పొందిన పిమ్మట కార్తవీర్యుడి అహంకారం పెరిగిపోతుంది. అదే అతనికి అశుభకారకమవుతుంది.
పరమపిత, మేము మీ నుంచి కేవలం ఒక్క విషయం తెలుసుకోవాలి. పులస్త్య ఋషి యొక్క ముగ్గురు పౌత్రులు రావణ, కుంభకర్ణ, విభీషణులు బ్రాహ్మణుల లేక రాక్షసుల?
జన్మతః వారు బ్రాహ్మణులే. తపస్యారథులైన కారణంగా వారి ముఖ్య స్వభావం కూడా బ్రాహ్మణులదే. కానీ వారిలో దైత్య స్వభావం కూడా ఉండటం వల్ల దైత్య ప్రవృత్తి కూడా కొంతవరకు ఉంది. వరప్రాప్తి పొందిన పిమ్మట అది పెరగవచ్చు.
అంటే మీరు వారికి వరాన్ని తప్పక ఇస్తారు.
బ్రాహ్మణులు తాపసులు అయితే వరాన్నివ్వకపోవడమనే ప్రశ్నయే తలెత్తదు దేవేంద్ర. మరైతే వరాన్నిచ్చే పూర్వం వారికి కఠిన పరీక్ష తప్పక పెడతాము. పులస్త్యుని పౌత్రుడు రావణుడు, అతని సోదరుల చింతను విడిచి మీరు మీ కర్తవ్యాన్ని గురించి ఆలోచించండి దేవేంద్ర.
పరమపిత, మీరు ఏ కర్తవ్యం గురించి మాట్లాడుతున్నారు?
మహర్షి జమదగ్ని నిష్ఠాపూర్వకంగా తమ ఋషిధర్మాన్ని పాలిస్తూ తపస్యారతుడై ఉన్నాడు. మరి కానీ మీరు మాట ఇచ్చి కూడా అతని మనోవాంఛను పూర్తి చెయ్యలేదు. మీరు మహర్షి జమదగ్నికిచ్చిన మాటను మర్చిపోయారా దేవేంద్ర? మీరిదీ మర్చిపోయారా? మహర్షి జమదగ్ని కోరిక ప్రకారం మీరు వారికి గోమాత కామధేనువునిస్తామని మాటిచ్చారుగా.
నేనిచ్చిన మాటను మరువలేదు పరమపిత. సమయం వచ్చినప్పుడు దాన్ని తప్పక పూర్తి చేస్తాను.
హైహయ వంశజ క్షత్రియ రాజు కార్తవీర్యునికి వరాన్ని ప్రసాదించే ముందు మీరు మీ మాటను తప్పక పూర్తి చేయండి.
Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
ప్రణామం మహర్షి జమదగ్ని.
దేవేంద్ర, జమదగ్ని ఆశ్రమానికి స్వాగతం, స్వాగతం, స్వాగతం.
మహర్షి, మేము మీకు గోమాత కామధేనుని ఇస్తామన్న మాటను పూర్తి చేశాం. దీనిని స్వీకరించండి.
ఆహా, ఏమి భాగ్యము! నేను మీరిచ్చే దానాన్ని స్వీకరిస్తున్నాను దేవేంద్ర.
ఈ మాత కామధేనువు స్వర్గంలోని గోవు అలౌకికమైనది. కోరగానే కోరినవన్నీ ఇస్తుంది.
మహర్షి, మీరు పరమేశ్వరుని ప్రార్థించండి, స్వర్గానికి ఏ ఆపద రాకూడదని.
దేవేంద్ర, తమరు కోరి ఒక బ్రాహ్మణునికి గోదానం ఇవ్వటం వల్ల స్వర్గం యొక్క సురక్షను గురించి నిశ్చింతులు కండి. ఎందుకంటే ఈ జగత్తులో ఒక బ్రాహ్మణునికి గోదానం ఇచ్చినంత శ్రేష్టం ఇంకే దానమూ కాదు.
ప్రణామం దేవర్షి.
ఓ మాతా కామధేను, మాపై నీ కృపను సర్వదా ప్రసాదించు.
ఓ మాతా కామధేను, మాపై మీ కృపను సర్వదా ప్రసాదించు.
గోమాత కామధేనువుని దానంగా పొందిన పిమ్మట ఋషి జమదగ్ని మరియు రేణుక చాలా సంతోషపడతారు. కానీ వారికి ఒక విషయం కొంచెం కూడా తెలియలేదు. వారి సుఖమయ కుటుంబం శివకృప వల్ల వృద్ధి చెందుతుందని. జగత్తులో ఎప్పుడైనా ఒక విశేష సంఘటన జరిగే ముందు దాని సూచన సమస్త చరాచర జగత్తులోనూ వాతావరణంలోనూ గోచరిస్తూ ఉంటుంది. అటువంటి శుభ సూచనలే ఆ వేళ కైలాసంలో కనిపిస్తూ ఉంటాయి.
Om Namah Shivaya, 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 Om
పతి పరమేశ్వరాయ నమో నమః.
Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya,
స్వామి, శాంత వాతావరణంలో అకస్మాత్తుగా ఇలా ఉత్తేజన ఎందుకు ఉత్పన్నమైంది స్వామి? ఏదైనా జరగకూడనిది జరగబోతోందా?
దేవి పార్వతి, వాతావరణంతో పాటు ఉద్రేకపడవలసిన ఆవశ్యకత లేదు.
కానీ స్వామి, మీరే స్వయంగా అంటారు కదా, అకస్మాత్తుగా పరివర్తన చెందిన వాతావరణం రాబోయే పరిస్థితులకు సూచన అని.
అవును దేవి, ఈ పరివర్తిత వాతావరణం కూడా ఒక శుభసూచన తీసుకుని ఇక్కడికి వచ్చింది.
శుభసూచన?
అవును పార్వతి, ఈ జగత్తుకి కళ్యాణకారి అయిన ఏదైనా దివ్యశక్తి ప్రత్యక్షమైతే అది ఈ జగత్తుకి దాని పూర్వ పరిచయం, జడత్వము, ప్రకృతి, సచేతన వాతావరణం ద్వారా తెలియచేస్తుంది.
దివ్యశక్తి ప్రకటితమా?
అవును దేవి, వాతావరణంలోని ఈ ప్రసన్నత మన పరమ భక్తుడు మహర్షి జమదగ్నికి అవతారపుత్రుడు జన్మిస్తాడని సూచిస్తోంది.
స్వామి, కొంచెం మీ గూఢ రహస్యాల భాషను స్పష్టం చెయ్యండి.
పార్వతి, భగవంతుడైన శ్రీ మహావిష్ణువు దేవి రేణుకను తమ అవతారం కోసం మాతగా చేసుకుని గౌరవాన్ని ప్రసాదించారు. ఈ వాతావరణం అదే ప్రసన్నతతో ప్రఫుల్లితమవుతోంది.
బ్రాహ్మణ శ్రేష్ఠ కులంలో శ్రీ మహావిష్ణువు అవతారమెత్తితే ధన్యమవుతుంది స్వామి. ఇది ఎట్టి విషయానికి సూచన?
శ్రీ మహావిష్ణువు యొక్క ఈ మానవ అవతారం వారు ఎత్తిన అవతారాలలో విశిష్టమైనది. శ్రేష్ఠ కులంలో జన్మించబోయే జమదగ్ని రేణుకల పుత్రుడు జగత్ కళ్యాణంతో పాటుగా మా యొక్క శ్రేష్ఠ భక్తుడుగా మాన్యత పొందుతాడు.
మహర్షి జమదగ్నికి, దేవి రేణుకకు, ఇంకా మీకు కూడా మా శుభాకాంక్షలు అందజేస్తున్నాను స్వామి.
అవతారపుత్ర ప్రాప్తికై మహర్షి జమదగ్ని మరియు దేవి రేణుకలకు శుభాకాంక్షలివ్వడం బాగానే ఉంది. కానీ మాకు దేనికి శుభాకాంక్షలనిస్తున్నావు దేవి?
శ్రేష్ఠ భక్తుడు ప్రాప్తిస్తున్నందుకు.
నీ విలక్షణ బుద్ధికి ప్రశంసలను అందజేయకుండా ఈ ప్రసంగం సమాప్తం కాలేదు. నేటి నుండి నీకింకొక పేరు విలక్షణాన్ని కూడా ఉంటుంది. ఏ ప్రకారంగా భక్తుడు భగవంతుని దర్శనాభిలాషిగా ఉంటాడో అదే ప్రకారంగా భగవంతుడు కూడా శ్రేష్ఠ భక్తుని పొందడానికై ప్రతీక్షిస్తూనే ఉంటాడు.
దేవాధిదేవులు పరమ శివశంకరులకు ఇంకా శ్రీ మహావిష్ణువుకు.
స్వామి, జమదగ్ని ఆశ్రమం ఈ సమయంలో ఎంత ప్రఫుల్లితమవుతూ ఉంటుందో.
స్వామి, మీరు సర్వజ్ఞులు. మన ఈ పుత్రుని భవిష్యత్తేమిటో చెప్పండి.
దేవి రేణుక, నీకు జన్మించిన ఈ పుత్రుని భవిష్యత్తు ఎంతో ఉజ్వలమైనది. ఇతడు బ్రాహ్మణ సంస్కృతికి పురోగామి, పరమ తపస్వి, ధర్మాత్ముడి రూపంలో ప్రసిద్ధుడవుతాడు. ఇతనికి పరమశివుల అపార కృప ప్రాప్తిస్తుంది.
పితాశ్రీ, మేం మా తమ్ముణ్ణికి ఏమని పిలవాలి?
Om Namah Shivaya. శివేచ్ఛ అనుసారంగా మేము ఇతనికి నామకరణం చేసేశాం.
ఏమిటి పేరు స్వామి?
రాముడు.
రాముడా?
రాముడా?
రాముడా? రాముడా?
ఓం దత్తాత్రేయ నమః. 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 ఓం దత్తాత్రేయ నమః.